హాయ్ అండి. నేను శనివారం నాడు ఎర్లీ మార్నింగ్ నాగార్జున సినీ హీరో నాగార్జునకి సంబంధించిన ఎన్ కన్వెన్షన్ అది మొత్తం ఆ కట్టడాన్ని మొత్తం కంప్లీట్గా కూల్చేసేసారని చూసాం. అన్నీ మనం చాలా ఇది ఒక పెద్ద టాపిక్ అయిపోయింది. వాళ్ళు ఏదో హైకోర్టుకి వెళ్ళటము, హైకోర్టు నుంచి స్టే తెచ్చుకోవటము, ఇవన్నీ కూడా అయిపోయింది. స్టే వచ్చే లోపున జరగాల్సినంతా అనర్థం జరిగిపోయింది, పుణ్యకాలం అయిపోయింది. అయితే చాలా ఇప్పుడు హైదరాబాద్లో ముఖ్యంగా ఇప్పుడు టాపిక్ ఏం జరుగుతున్నదంటే, రేవంత్ రెడ్డి ఇట్లాంటి అక్రమ కట్టడాలన్నింటినీ కూల్చివేసే ఒక కార్యక్రమం హైడ్రా అనే ఒక కార్యక్రమాన్ని తీసుకొచ్చాడు. దానికి కమిషనర్గా ఒక రంగనాథ్ అనే ఒక ఆఫీసర్ని, ఒక ఎఫిషియంట్ ఆఫీసర్ని పెట్టాడు. కాబట్టి నిజమే, సరే బాగానే ఉంది. రంగనాథ్ గారు చాలా గొప్పవాడు, ఆయన మంచి ఆఫీసరు. అందుకని ఆయన పెద్దవాళ్ళ చిన్నవాళ్ళ అని కూడా అన్ని చూడకుండా కూడాను అంత పెద్ద సినీ పర్సనాలిటీ, అంత పెద్ద సెలబ్రిటీ ఈ మాకు సంబంధించిన ఆ కట్టడాన్ని కూల్చేసేసారు, బాగుంది. కానీ అదేంటి కట్టడం ఎందుకు కూల్చేశారు అంటే FTLలో ఉన్నది, అది ఆ బఫర్ జోన్లో ఉంది. FTL అంటే ఫుల్ ట్యాంక్ లెవెల్ అండి. అంటే ఒక కొంత దూరం వరకు ఒక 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 యథమిద్ధమైన ఒక దూరం వరకే ఆ దూరాన్ని వాళ్ళు ఫాలో అవ్వాలన్నమాట. ఏ బిల్డింగులు కట్టినా కానీ ఆ దూరంలో కాకుండా చాలా ట్యాంక్ అంటే చెరువు లోపలికి వచ్చేసింది అని, సో ఈ బఫర్ జోన్లోకి వచ్చినాయి అంటారు. ఈ బఫర్ FTL zone లోపల వచ్చినాయి అని వాటిని ఇవి కూడా వచ్చినాయి అని అన్నారు. సరే బాగానే ఉంది. సరే నాగార్జున అట్లా అక్కడ పెట్టేసేద్దాం. కానీ కేవీపీ రామచంద్రరావు, అబ్బో అసలు ఈయన ఆత్మ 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 అని చెప్పి నానా గగ్గోలు పెట్టాడు. అసలు ఈయన ఆత్మ అని గగ్గోలు పెట్టని మీడియా లేదు. అసలు మీడియా మొత్తం అసలు ఎంతో రాజశేఖర రెడ్డి గారు బతికున్న రోజుల్లో ఆయన ముఖ్యంగా చీఫ్ మినిస్టర్ అయిన టైంలో కావచ్చు, లేకపోతే ఇతర ఆయనే చక్రం తిప్పేవాడు మొత్తం. ఎవరెవరికి టికెట్లు ఇవ్వాలి, ఎవరెవరికి ఎమ్మెల్యేలకి టికెట్లు ఇవ్వాలి, ఎవరెవరిని ఎమ్మెల్సీలు చేయాలి, ఇవన్నీ కూడా ఆయనే మొత్తం చూసుకున్నాడు అని మొత్తం అంటూ ఉంటారు. అయితే నాకైతే తెలియదు, కానీ అక్కడ ఉన్న వాళ్ళు, అక్కడ చూసిన వాళ్ళు మాత్రం చెప్తూ ఉండేవాళ్ళు. మనకు కూడా తెలుసు ఆయన ముఖ్యంగా అన్నీ ఆలినాల్గా ఉండేవాడు రాజశేఖర్ రెడ్డి గారి ప్రభుత్వంలో అని. అయితే ఆయన పోయిన తర్వాత ఆయన ఫ్యామిలీతో ఎప్పుడూ లేడు. ఇప్పుడు షర్మిలతో ఉన్నాడు. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డికి వ్యతిరేకంగా షర్మిల చేస్తున్నది కాబట్టి జగన్మోహన్ రెడ్డికి ఆయన కూడా వ్యతిరేకమని చెప్పకుండా చెప్పినట్టే చెప్పే ఆయన వైఖరి అట్లా కనిపిస్తూ ఉంటుందన్నమాట. అయితే ఆయన కూడా హమ్ కిసీ సే కమ్ నహీ హై అన్నట్టుగా ఒక 7 ఎకరాలు ఆయన కూడాను పెట్టుకున్నాడండి. బ్రహ్మాండంగా అసలు ఫామ్ హౌస్ కట్టేసేసుకున్నాడు. అది ఇంద్రభవనం కూడాను అసలు దాని ముందు దిగదుడిపే అనిపిస్తుంది అనమాట. అంత గొప్పగా కట్టుకున్నాడు. అసలు విషయం ఎట్లాగా ఉంటుందంటే ఆ ఇంటికి గేటుకి మొత్తం ఆ నీళ్లు ఆనుకునే ఉన్నాయన్నమాట. ఆ చెరువు నీళ్లు ఏదైతే చెరువుని ఆక్రమించుకున్నారు అని అంటున్నారో అది శుభ్రంగాను ఆక్రమించుకుని మొత్తం ఆ నీళ్ళు అట్లా గేటుకు తాకుతూనే ఉంటాయన్నమాట. అట్లాగే పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఆయన కూడా అట్లాగే ఆయన కూడా బఫర్ జోన్ లెవెల్ లో ఉంది, FTLలో ఉన్నది అని అంటారు. తర్వాత వివేక్ కాంగ్రెస్ నాయకుడు, ఆయనది కూడాను అట్లాగే ఉంది. గుత్తా సుఖేందర్ రెడ్డి, వీళ్ళందరూ కూడాను ఇంద్రభవనాలకి మించిపోయి తలదన్నేలాగా చేస్తూ కట్టుకున్నారు వీళ్ళందరూ. వీళ్ళమేమి మరి రంగనాథ్ గారు పాపం ఏమన్నా కూలుస్తాడా లేదా అనేది మనం వెయిట్ చేయాలన్నమాట. మనం వేచి చూడాలంతే. అయితే దానికి తగ్గట్టుగానే ఏంటంటే అనంతం ఫార్మ్స్, అరణ్య ఫార్మ్స్ ఇట్లాంటివి కూడాను అక్కడే ఉన్నాయి. అసలు అన్నీ కూడాను పుట్టగొడుగుల్లాగా అనేక మంది బడాబాబులు అందరూ కూడాను ఇబ్బడి ముబ్బడిగా సంపాదించి ఎడాపెడా సంపాదించి రాజకీయాలను అడ్డం పెట్టుకుని, మరి గుత్తా సుఖేందర్ రెడ్డి ఈయన ఎంపీగా చేశాడు, తెలుగుదేశంలో ఉన్నాడు, తర్వాత కాంగ్రెస్లోకి వచ్చాడు. చాలా చాలా ఒక్కొక్క రాజకీయ నాయకుడికి ఒక్కొక్క రకరకాల లీలలు ఉన్నాయన్నమాట. అటు నుంచి ఇటు నుంచి అటు, అటు నుంచి ఇటు. మనం కనుక లోగడ చెప్పుకున్నట్టుగాను ఆయన బుజ్జాయి దేవులపల్లి ఆయన ఉడతలు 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 ఆ కొమ్మ మీద నుంచి ఈ కొమ్మ మీదకి, ఈ కొమ్మ మీద నుంచి ఆ కొమ్మకి 1 2 3 4 5 5 6 50 6 అని అన్నట్టుగా అట్లా ఈ 56 ఈ ఉడతలన్నీ కూడాను అటు ఇటు అటు ఇటు గల్లంతైపోయి పెద్ద పెద్ద భవనాలు అసలు అది బయట నుంచి చూస్తే అది ఏమి ఇన్ని పెద్ద పెద్ద భవనాలుగా కనిపించవండి. కానీ ఏంటంటే అక్కడికి వెళ్ళి తీరా చూస్తే హై సెక్యూరిటీ, మొత్తం హై లెవెలు, హై చాలా అన్నమాట. అసలు ఒక యూనిఫామ్ వేసుకున్న ఒక మజిల్ మెన్ అట్లాంటి వాళ్ళు ఉంటారన్నమాట. అట్లాంటి వాళ్ళు వచ్చి వాకీ టాకీలు పట్టుకుని ఉంటారన్నమాట. హై లెవెల్లో మరి ఏం చేస్తూ ఉంటారో ఏంటో, మరి వీళ్ళకి ఇంతంత డబ్బులు ఎక్కడి నుంచి వస్తాయో మరి రాజకీయ నాయకుల కంటే మరి చూడండి మరి, ఎందుకంటే ఇవన్నీ ప్రజల డబ్బులు, ప్రజలకి చేరాల్సిన డబ్బులు వసతుల రూపంలో కావచ్చు, రోడ్లు అన్ని విషయం వసతుల రూపంలో చేరాల్సినవి వీళ్ళ బడాబాబుల దీనిలోకి చేరిపోతూ ఉంటాయి. అయితే రేవంత్ రెడ్డి తను చేస్తానన్న రుణమాఫీ చేస్తాను తగుదనమ్మా అని వచ్చాడు పాపం. ఇక్కడ మనం ఆయన గురువు గారు ఎవరైతే ఉన్నారో గురువుగారు అంటే ఆయన కోపం వస్తుందిట మరి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు మరి రేవంత్ రెడ్డి గారి గురువు గారు ఎవరంటే చంద్రబాబు నాయుడు గారనే చెప్తారు. అది లోకం ఎరిగిన సత్యం. అందుకే కదా చంద్రబాబు గారు చెప్పినట్టు చెప్పినట్టు ఆయన చేయటం మూలానే కదా ఆయన అన్ని రోజులు జైల్లో ఉన్నాడు, వచ్చాడు, బయటకు వచ్చాడు ఈ ఓటుకు నోటుకు విషయంలో. కాబట్టి ఏంటంటే ఆయనకు కోపం వచ్చినా కోపం వచ్చినా అది నిజమే. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి జైలుకు వెళ్ళాడు, వచ్చాడు, మరి అది నిజమే కదా. జగన్మోహన్ రెడ్డి జైలుకి వెళ్ళాడు అంటే ఎవరు బాధపడరు, ఎవరు కూడా అదేంటి అట్ట మాట్లాడతారేంటి అని ఎవరు అనరు. కానీ ఈయన మరి ఈయన గురువు గారు అంటే మాత్రం ఈయనకి చాలా కోపం వస్తుందట. మరి మనకి తెలియదు ఎందుకు కోపం వస్తుందని. ఏది ఏమైనప్పటికీను ఈ రుణమాఫీలు ఇవన్నీ దాని మీద దృష్టి పడకుండా దాని నుంచి దృష్టి మరల్చటానికని ఈ హైడ్రా డ్రామాకి తెరదీశారన్నట్టుగా వినిపిస్తుంది అనమాట. కాబట్టి ఏంటంటే మరి ఈ మిగిలిన ఈ బడాబాబులు, ఈ కాంగ్రెస్ నేతలు, ముఖ్యంగా కేవీపీ ఇలాంటి పెద్ద పెద్ద తిమింగలాలు ఉన్నాయి అక్కడ, వాటన్నిటిని కూడా కూలుస్తాడా లేదా అని. ముఖ్యంగా రామోజీరావుకి సంబంధించినవే ఎన్నో కట్టడాలు ఉన్నాయి అక్కడ, అవి కూడా కూలుస్తాడా లేదా అనేది కూడా మనం చూడాలి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.